ధ్వంసం నీ లేదా ముంపు ప్రాంతం అని ముద్ర, ముంపు ప్రాంతం అని ముద్ర. అదే అమరావతి రాజధాని ఇప్పుడు
ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నది చెరువు మాత్రం కాదు, శాశ్వత సచివాలయం సంబంధించి ఇక్కడ ఐకానిక్ టవర్స్ నిర్మించేందుకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం ఇక్కడ సచివాలయ శాశ్వత భవన నిర్మాణ పనులను ప్రారంభించింది. విజువల్స్ లో చూస్తున్నటువంటి ఏదైతే టవర్స్ ఉన్నాయో ఈ ఐకానిక్ టవర్స్ మద్రాసు నుంచి వచ్చినటువంటి ఐఐటి నిపుణుల బృందం ఇక్కడ ఈ సచివాలయ శాశ్వత భవనాలకు సంబంధించినటువంటి ఐకానిక్ టవర్స్ ని పరిశీలిస్తుంది ఈ ఐఐటి నిపుణుల బృందం. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, ఎస్డిఆర్ఎఫ్ ఏర్పాటు చేసినటువంటి బోట్ లో
ముంపు ప్రాంతం అని ముద్ర.
ఇక్కడ ఉన్నటువంటి నీరు అంటే శాశ్వత సెక్రటేరియట్ భవన నిర్మాణానికి సంబంధించిన ఐకాన్ టవర్స్ వద్ద పూర్తిగా నీటిమయంగా మారింది. గత ఐదేళ్లుగా కూడా ఇక్కడ వాటర్ అనేది ఇలాగే నిలిచిపోయి చెరువును తలపిస్తుంది. ఇక్కడ వీరు ఎస్డిఆర్ఎఫ్ చేసినటువంటి బోట్ లో తిరుగుతూ
నిజంగా అమరావతి అలాగే మారింది.
ఇది రియలైజేషన్. ఎస్.